హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. హేమ తండ్రి రామ్మూర్తి వెనకాల జగదాత్రి కేదార్ కార్ వేసుకుని వెళ్తూ ఉండగా అక్కడి నుంచి వెళ్ళి మిస్ అవుతారు. ఇప్పుడు మనం ఇలా పట్టుకోవాలంటే కుదరదు కేదార్, ఎందుకంటే ట్రేస్ చేసి సీసీ కెమెరాల ద్వారా ఆ రామ్మూర్తిని పట్టుకుంటే నిజాలన్నీ బయటపడతాయి. అలాంటి ప్రకారంగా మన వాళ్ళకి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఇక ట్రేస్ చేయమని చెప్పు అని చెప్పేసి వెంటనే కిరణ్కి కాల్ చేసి కేదార్ కార్ నెంబరు డీటెయిల్ మొత్తం పంపిస్తాడు. అప్పుడు వెంటనే జగదాత్రి కేదార్ ఆఫీస్ దగ్గరికి వస్తారు. ఈలోపు సెర్చ్ చేస్తూ ఉంటుంది కిరణ్. కేదార్ చెప్పినట్టుగానే ఆ కార్ను ఎక్కడికి వెళ్తుందో ట్రేస్ చేస్తారని చెప్పేసి కిరణ్ని జగదాత్రి అడుగుతూ ఉంటుంది. వెంటనే ట్రేస్ చేస్తూ ఉండగా కార్ పంజాగుట్ట సైడ్ నుంచి లకిడి కపూర్ ఖైరతాబాద్ నుంచి స్ట్రేట్గా వెళ్ళింది మేడం అని చెప్పేసి ఈ విధంగా కార్ను ట్రేస్ చేస్తూ ఉంటారు. ఈ సర్కిల్ దగ్గర మన సీసీ కెమెరాలు పనిచేయడం లేదు మేడం, అక్కడ ఒకవేళ పనిచేస్తూ ఉంటే ఇక ఇతను ఎక్కడికి వెళ్తున్నాడో, ఎటు నుంచి ఎటువైపుగా వెళ్తున్నాడో ఈజీగా పట్టుకునే వాళ్ళమని చెప్పేసి ఈ విధంగా చెప్తారు. సీసీ ఫోటేజీలలో అలా దర్జాగా కూర్చొని రామ్మూర్తి వెళ్తుండగా జగదాత్రి ఇక అబ్జర్వ్ చేస్తుంది. రమ్య సీసీ ఫుటేజ్ ద్వారా ఒక్కసారి వెనక్కి రిప్లై చేయని చెప్పేసి అంటుండగా వెనక్కి రిప్లై చేస్తుంది రమ్య. స్టాప్ స్టాప్ అని చెప్పేసి జగదాత్రి జూమ్ చేయమంటుంది రమ్యని. అప్పుడు వెంటనే జూమ్ చేసిన తర్వాత అతన్ని కిడ్నాప్ చేసేటప్పుడు కార్లో బ్యాక్ సైడ్ కదా కూర్చోపెట్టింది అని చెప్పేసి దాత్రి అనుమానంగా ఆలోచిస్తూ ఉంటుంది. అవును జగదాత్రి, ఇప్పుడు మాత్రం అలా ముందు కూర్చున్నాడు, పైగా ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్తున్నాడు అన్నట్టుగా జోబిల్గా ఎంత హ్యాపీగా కూర్చున్నాడు చూడు అని చెప్పేసి దాత్రి అనుమానంగా ఇక రామ్మూర్తిని చూస్తూ ఉంటుంది.
మనం
ఇవన్నీ తెలుసుకోవాలంటే హేమ చనిపోయిన కారణం వెనకాల ఎవరి హస్తం ఉంది అంటే ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రశ్నలన్నిటికీ సమాధానం ఆయన దగ్గర ఉంది జేడి. ఎలాగైనా ఇక రామ్మూర్తిని పట్టుకుంటే హేమ చావు వెనకాల కారణం ఎవరు, అసలు ఏంటి అనేది నిజాలు బయటపడతాయని చెప్పేసి జగదాత్రి కేదార్ అనుకుంటూ ఉంటారు. ఈలోపు మాత్రం సురేష్, కౌశికి, కీర్తి పాప ఇక ఒక రూమ్లో ఉండడానికి కీర్తి పాప ప్లాన్ చేస్తూ ఉంటుంది. కౌశికి రూమ్లో ఇక కీర్తి పాప ఈ విధంగా చెప్తుంది, డాడ్ని కూడా ఈ రూమ్లో ఉండమని చెప్పు మమ్మీ అని చెప్పేసి కీర్తి పాప కౌశికి సైగ చేసి చెప్తూ ఉంటుంది. ఈలోపు మాత్రం చాటుగా వైజయంతి వింటూ ఉంటుంది. డాడీ ఈ రూమ్లో ఉంటే నేను హ్యాపీగా ఉంటాను చెప్పేసి అంటుండగా, వద్దురా డాడీ ఆ రూమ్లో ఉంటాడు, మనం ఈ రూమ్లో ఉంటాం, లేదు ఇక్కడే ఉండాలని చెప్పేసి కీర్తి పాప మారం చేస్తూ ఉంటుంది.
అప్పుడు వెంటనే వైజయంతి షాక్ అయ్యి, అమ్మో అమ్మో ఈ పిల్ల చూడు ఏకంగా ఇక వాళ్ళ డాడీని తీసుకొచ్చుకొని ఈ రూములో ఉంటే మా కొంప కొల్లేరైతుంది. నిజంగా నిన్న నిషి అన్నట్టుగానే ఈ ఇంటికి వారసుడు వచ్చిందనుకో మాకు 30% కాదు కదా చేతికి చిప్పే వచ్చేలా ఉంది అని చెప్పేసి అమ్మ కౌశికి అని చెప్పేసుకుంటూ లోపలికి పిలుచుకుంటూ వెళ్తూ ఉంటుంది వైజయంతి. ఏందమ్మి కీర్తి పాప మారం చేస్తుండా అని చెప్పేసి అంటుండగా, అబ్బే ఏం లేదు పిన్ని ఏమో అంటూ ఉండే అని చెప్పేసి వైజయంతి అంటుంది. అంటే సురేష్ ఈ రూమ్లో ఉండాలని కీర్తి పాప మారం చేస్తుంది అని చెప్పేసి కౌశికి అంటుంది. అమ్మో అలా ఉండకూడదు, డాడీ అక్కడే ఉండాలి, 6 నెలలు అన్నారు కదా, దాని తర్వాతే నీ వల్లనే మమ్మీ ఇప్పుడు సురేష్ని భరిస్తుంది అంటే మీ డాడీని, తర్వాత విడాకులు ఇచ్చేస్తుంది అని చెప్పేసి కీర్తి పాపను బాధ పెడుతూ ఉంటుంది. పిన్ని అలాంటి విషయాలు కీర్తికి చెప్పి బాధ పెట్టుకు అని చెప్పేసి అంటుండగా, నీకేం తెలుసమ్మి, మీరు ముగ్గురు ఒకటైతే మాకు జిప్పే అవుతుందని మా బాధ మాకు అని చెప్పేసి వైజయంతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోపు మాత్రం ఫ్రెష్ అయ్యి కిందికి హాల్లో వచ్చి కూర్చుంటాడు సురేష్. ఇక నిషి చూస్తూ ఇక నీకు టీ తీసుకురావాలని అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా అని చెప్పేసి అంటుండగా అప్పుడు సుధాకర్ తాగండి బాబు, అన్నయ్యకు టీ తీసుకురా అని చెప్పేసి అంటుండగా, టీ కావాలా, ఇప్పుడు 6 నెలలు కాదు కదా, 6 రోజులలో నిన్ను ఇక్కడి నుంచి పంపించకపోతే నా పేరు నిషి కాదని అని చెప్పేసి టీ తీసుకురావడానికి లోపలికి వెళ్తుంది. టీ పెడుతుండగా ఆ టీలో ఇక ఉప్పు కలుపుతుంది చక్కెరకి బదులుగా. టీ తీసుకొచ్చి ఇక టీ ఇస్తుంది. అదే సమయానికి పేపర్ చదువుతూ ఉంటాడు సురేష్. అదే సమయంలో యువరాజ్ వచ్చి హాల్లో కూర్చొని సురేష్ని కోపంగా చూస్తూ ఉంటాడు. వీడిని చూస్తూ ఉంటే ఇరిటేట్గా ఉందని చెప్పేసి అంటుండగా అక్కడ టీ తీసుకొచ్చి నిషి పెట్టి అక్కడి నుంచెల్లి వెళ్ళి చాటుగా చూస్తూ ఉంటుంది. ఈ టీ తాగి ఇక్కడి నుంచెలే సురేష్ అన్నయ్య మూట ముళ్ళ సర్దుకొని వెళ్ళాలని చెప్పేసి చూస్తూ ఉండగా యువరాజ్ మాత్రం టీ నాకే కదని చెప్పేసి వెంటనే టీ తీసుకొని తాగేసి ఒక్కసారిగా ఇక అలా టీ కాస్త పారబోస్తాడు. అసలు టీ తీసుకొచ్చింది ఎవరని చెప్పేసి గట్టిగా అరుస్తుండగా, అయ్యో టీ మీరు తాగారండి, అసలు టీలో షుగర్కి బదులుగా ఉప్పు వేశారని చెప్పేసి కోపంగా ఇక యువరాజ్ అనేసరికి నిషి అలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో నేను టీలో షుగర్ వేసానండి, అసలు మీకు కాదు టీ తీసుకొచ్చింది, అన్నయ్యకి టీ తీసుకొచ్చాను అని చెప్పేసి అంటుండగా ఇక అప్పుడు నిషి సారీ చెప్తూ ఉంటుంది యువరాజ్కి సైగలో. అప్పుడు కౌశికి కిందికి వస్తుంది. ఏంటి ఏం జరిగిందని చెప్పేసి అంటుండగా, ఏం లేదు అని చెప్పేసి అంటుండగా, అదంతా ఏంది ఏం జరిగింది అని చెప్పేసి కౌశికి అంటుండగా, టీలో షుగర్కి బదులు ఇక ఉప్పు కలిపిందట, అందుకనే యువరాజ్ తాగి మొత్తం నేలపాలు చేశాడమ్మా అని చెప్పి సుధాకర్ అంటూ ఉంటాడు. మరి టీ తీసుకొచ్చిన దాంట్లో షుగరు ఉప్పు ఏది తేడా తెలియట్లేదా అని చెప్పేసి నిషి వైపు కోపంగా కౌశికి మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఎవరికి ఆ టీ తీసుకొచ్చారు అంటే సురేష్కి తీసుకురమ్మంటే యువరాజ్ తాగాడు. అప్పుడు వెంటనే అసలు ఎవరిని ఎలా చూసుకోను, ఎలా ఇంటికొచ్చిన అతిథిని ఎలా మనం అమర్యాదగా చూసుకోవడం కాదు, కాస్త చూసి పని చేయండి అని చెప్పేసి గట్టిగా వార్నింగ్ ఇస్తుంది నిషికి. అప్పుడు నిషి కోపంతో, అయినా నేను ఈ ఇంటికి సేవలు చేయడానికి వచ్చాను వదిన, ఓ అని మీరు నాకు స్పీచ్ ఇస్తున్నారు, సేవలు చేయాల్సింది నేను కాదు, ఈ ఇంటికి వచ్చిన ఆ పని మనిషిని పెట్టుకున్నా చూడు జగదాత్రి, అది మాత్రమే ఊరేగడానికి బయటికి వెళ్ళింది, నేనేదో పని మనిషి అయినట్టుగా నాకు స్పీచ్ ఇస్తున్నారేంటి అని చెప్పేసి నిషి కౌశిక్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. అప్పుడు సురేష్ కోపంగా చూస్తూ ఉంటాడు. కౌశికి అక్కడి నుంచి ఛీ కోపంగా కీర్తి పాపం తీసుకొని వెళ్ళిపోతుంది. మరోవైపేమో కేదార్ దాత్రి ఇక ఎలాగైనా రామ్మూర్తిని పట్టుకుంటే నిజాలు బయటపడతాయని చెప్పేసి వెంటనే ఆ కార్ను ట్రేస్ చేస్తూ ఉంటారు. ఈలోపు మాత్రం కార్ను ట్రేస్ చేస్తుండగా ఇక సడన్గా జగదాత్రి వాళ్ళు కేదార్ వాళ్ళు కూడా కార్ను ట్రేస్ చేసి రామ్మూర్తిని పట్టుకుంటారు. వెంటనే రామ్మూర్తి మళ్ళీ ప్లాన్ వేసి, మేడం వీళ్ళు నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నాడు, నన్ను కాపాడండి మేడం అని చెప్పేసి ఈ విధంగా చిన్న డ్రామా ఆడుతూ ఉంటాడు. అవునా, వీళ్ళు నిన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారా అని చెప్పేసి అంటుండగా, అవును మేడం నన్ను కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు, మీరే నన్ను కాపాడాలి అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అవును నిన్ను కిడ్నాప్ చేసినప్పుడు నువ్వు వెనుక సీట్లో కూర్చున్నావు, ఇప్పుడు దర్జాగా ట్రిప్పుకి వెళ్తున్నట్టుగా ముందు సీట్లో ఎలా కూర్చున్నావు అని చెప్పేసి అడుగుతుండగా, అంటే మేడం అది అది చెప్తావా లేదా అని చెప్పేసి వెంటనే రామ్మూర్తి చెంప పగల కొడతాడు కేదార్. అసలు నీ బిడ్డకి చంపింది ఎవరు, నువ్వే చంపించావు కదా అని చెప్పేసి ఒక్కసారిగా కేదార్ అంటుండగా రామ్మూర్తి కంగారు పడిపోతూ ఉంటాడు. నీవు కళ్యాణ్కి అకౌంట్లో 25 లక్షలు వేయడం, అంతేకాకుండా తనని సేవ్ చేయడం, నీ కూతురు చావు వెనకాల నీ హస్తం ఉందని మాకు తెలిసిపోయిందని చెప్పేసి ఒక్కసారి అంటుండగా ఇక రామ్మూర్తి షాక్లో ఉండిపోతాడు. మరి నిజాలు రామ్మూర్తి హేమను చంపిన కారణం చెప్పిన తర్వాత ఎలాంటి శిక్ష పడబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇక అప్కమింగ్లో తెలుసుకుంటాం. అసలు రామ్మూర్తి హేమ కూతురు కాదు, ఆస్తి కోసమని హేమను చంపాడు. చూద్దాం జరగబోయేది ఏంటి.